మళ్ళీ ఈ జన్మలో నీకు కనబడను. చెప్పేస్తున్నావా? చెప్పు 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 చెప్పు.
I love you.
ఒరేయ్, నీకు దండం పెడతాను, నిజం చెప్పరా. 5 ఏళ్ల నుంచి చూస్తున్నాను, రోజు కాలేజీకి వస్తావు, అమ్మాయిలకు గులాబీలు ఇస్తావు, అన్నయ్య అనమంటావు, సెల్ ఫోన్ నంబర్ తీసుకుంటావు, సెల్ ఫోన్ లేని వాళ్ళ కొత్త సెల్ ఫోన్ కొనిస్తావు.
యా, కరెక్ట్. అవును సార్,
అసలు ఇదంతా ఎందుకంటావు?
తృప్తి కోసం సార్.
తృప్త?
యా,
అమ్మాయిల చేత అన్నయ్య అనిపించుకోవటం అదే తృప్తిరా?
అది పొందేవాడికే తెలుస్తుంది సార్.
అరే, ఈ పోయిన సబ్జెక్టులన్నీ పూర్తి చేసుకుని మంచి ఉద్యోగం చేసుకోవచ్చు కదా నాయనా.
చేస్తే ఎంత వస్తుంది?
మంచి జీతం వస్తుంది, ఓ 10,000 వస్తాయి.
ఆ తర్వాత
కష్టపడితే ఇంకో 10,000 వస్తాయి.
సార్, నేను అమ్మాయిలతో మాట్లాడి వాళ్ళ సెల్ నంబర్ తీసుకోవడం వల్ల నాకు నెలకొచ్చి జీతం ఎంతో తెలుసా?
ఎంత వస్తుంది?
1,00,000.
ఎలా వస్తుందిరా?
సి ఆన్ సిల్వర్ స్క్రీన్, వెండి తెరపై చూడండి సార్. అందరూ వచ్చినట్టే కదా? TV9 camera ఎవరి దగ్గర లేదు కదా? పేరు కావేరి, ఉండేది గోదావరి. గోదావరి నది ఒడ్డు పక్కన 40 ఎకరాల కొబ్బరి తోట, అతి పెద్ద బిల్డింగ్, టోటల్ గా 20 కోట్ల ఆస్తి పర్రాలరా. ఇది మ్యాటర్. రాఖీ గాడి పాట 1000 రూపాయలు.
2000, 5000,
3000,
7,500.
6000,
7500.
7,500 ఒకటోసారి, 7,500 రెండోసారి, 7,500 మూడోసారి. నువ్వు రా. నీకు నెంబర్ SMS చేస్తే జాగ్రత్తగా డీల్ చేసుకో. నెక్స్ట్. పేరు తాయారు, ఉండేది బెంగళూరు. వాళ్ళ ఆడ పెద్ద సినిమా ఫైనాన్షియర్. బెంగళూరు సిటీలో పెద్ద పెద్ద షాపులు 4 ఉన్నాయి. అంతేకాదు సిటీ అవుట్స్కట్స్ లో 40 ప్లాట్లున్నాయి. పెంట్లే 20 లక్షల దాకా వస్తాయి. రాఖీ పాట 4000 రా అబ్బాయి.
నేను 5000.
7000, 8000, 9000, 10,000.
అబ్బే 10,000 ఒకటోసారి పాడండి రా, రెండోసారి, మూడోసారి రా. పేరు శృతి, అనుష్క లాంటి హైట్, నయనతార లాంటి నడుము, చార్మి లాంటి చిక్స్. కాకపోతే ఆస్తిపాస్తులు ఎక్కువ లేవు. గవర్నమెంట్ హాస్టల్లో స్టేయింగ్. రాఖీ పాట 500 రా.
అమ్మ నా రాఖీ.
ఏంట్రా అందరూ సైలెంట్ అయిపోయారు? శృతి సూపర్ ఫిగర్ రా, ఎవరన్నా పాడండి రా.
ఆస్తి లేనప్పుడు తొక్కలో అందం ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి?
అమ్మ నాకు. అరే మీరు ప్రేమిస్తుంది అమ్మాయిలు కాదురా, వాళ్ళకున్న ఆస్తిపాస్తుల్ని. అమ్మో అమ్మో అమ్మో, ఇవాళ పాట క్యాన్సిల్, వెళ్ళిపోడ్రా.
ఇదా నువ్వు చేస్తుంది? ఎక్స్క్యూజ్ మీ, నోరారా ఒక్కసారి అన్నయ్య అని పిలువమ్మా.
తాత వయసున్న నువ్వు నాకన్నవేంటి? ఛీ!
అవసరమా?
అవసరమే.
Pack this. A English రాదా?
నీకు లెక్కలొచ్చా?
ఎక్కాలి కూడా తెలుసు. ఏ ఎంత ఉంటుందండి?
దాని రేటు తెలుసా?
1000 రూపాయలు ఉంటుంది.
20,000.
What?
20,000.
20,000?
Pack చేయమంటారా?
వద్దులే. అమ్మో, ఎక్స్క్యూజ్ మీ సార్, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మీరు ఏదో కన్ఫ్యూజన్ ఉన్నట్టున్నారు. May help you? పర్లేదు చెప్పండి, పెద్ద పీకే పనే లేదు.
నా కూతురికి బర్త్డే గిఫ్ట్ కొనివ్వాలి.
మీరు మిడిల్ ఏజ్లో ఉన్నారు కాబట్టి మీ కూతురు డెఫినెట్గా టీనేజ్లో ఉంటుంది. Am I right? One second sir, ఇది మీ అమ్మాయికి ఇవ్వండి, డెఫినెట్గా నచ్చుతుంది. ఆలోచిస్తారండి సార్, తీసుకోండి. Take this. Problem ఏంటి?
4 ఇయర్స్గా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం. 4 మంత్స్లో కాలేజ్ కూడా అయిపోతుంది. మేమిద్దరం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం. కానీ ఈ పెళ్లి వీళ్ళ నాన్నకి ఇష్టం లేదు.
ఎందుకు?
నేను అనాథని.
ఓ అనాథకిచ్చి పెళ్లి చేయనని మా నాన్న నిక్కచ్చిగా చెప్పేశాడు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, నీ హెల్ప్ కావాలి.
ప్రేమించుకోవడం తప్పు కాదు, ఇలా పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకోవటం పెద్ద తప్పు.
ఏం చేయమంటారు? మా ప్రేమని అర్థం చేసుకోలేని పెద్దవాళ్ల కోసం మా జీవితాలను అర్థం లేకుండా చేసుకోమంటారా?
మీ నాన్న ఒప్పించడం ట్రై చేయి.
4 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఆయన ఒప్పుకుంటారన్న నమ్మకం నాకు లేదు.
ఏంటి పంతులు గారు, అన్నీ వచ్చేసినట్టేనా?
అన్నీ వచ్చాయి గాని ఒక్కలే బ్యాలెన్స్ బాబు.
తొక్కలో ఒక్కల కోసం ఎత్తుకుంటే ఇక్కడ బతుకులు మొక్కలు అయిపోతుంది. కానీ పంతులు గారు,
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజ ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
What
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
పంతులు గారు, ఒకసారి ఆపండి, ఒకసారి.
ఒరే పెళ్లి క్యాన్సలా, పారిపోదామా?
వచ్చేస్తున్నాను, 5 minutes అండి. మీరు కానివ్వండి పంతులు గారు, మీరు కానివ్వండి, మీరు వాయించండి.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ.
హలో, అలాగే అలాగే అండి, వచ్చేస్తున్నామండి. 2 minutes, 2 minutes. పంతులు గారు మీరు కానివ్వండి,
ఆకలేస్తే అన్నం పెడితే ఛీ రాధావాది వీడును వీడి వాలకం. ముందు ఈ తాళికట్టు నాయన.
వచ్చేస్తున్నాం సార్, వచ్చేస్తున్నాం, బయలుదేరిపోయామండి.
ఏంట్రా ప్రాబ్లం?
ఏం లేదురా, ముందు నువ్వు తాళికట్టు.
చెప్పండి, ప్రాబ్లం ఏంటి?
మీ ఫాదర్కి హార్ట్ అటాక్.
ఉన్నాడా పోయాడా?
డాడీ!
ఎంతైనా మీరు పోసిన ప్రాణం కదా, మీ ప్రాణం పోతుందని తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చింది. పరవాడిని ప్రేమించినంత మాత్రాన కన్నవాళ్ళ మీద ప్రేమ చావా సార్. దేవుడు మనిషిని భూమి మీద పంపించేటప్పుడు అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు ఇలా ఎంతోమందిని తోడిచి పంపిస్తాడు. కానీ వీళ్ళలో ఏ ఒక్కరిని సెలెక్ట్ చేసిన అవకాశం మనకివ్వడు సార్. ఒక్క లైఫ్ పార్ట్ని సెలెక్ట్ చేసిన అవకాశం మాత్రం మాకుంది సార్. ఉన్న ఈ ఒక్క అవకాశాన్ని కూడా మీరు తీసేసుకుంటే మా పరిస్థితి ఏంటి సార్? వీడు అనాదే సార్, కానీ అంటరానుడు మాత్రం కాదు. కులం గోత్రం లేకపోయినా గుణం ఉంది. వీడి చదువులో ఫస్ట్, స్పోర్ట్స్లో ఫస్ట్, మీ కూతుర్ని ప్రేమించడంలో కూడా ఫస్టే సార్. వీడి గుండెలో చాలా ప్రేమ ఉంది సార్. పంచడానికి మీ కూతురు తప్ప ఇంకెవరు లేరు. లైఫ్ లాంగ్ వీడు మీ కూతుర్ని ఆనందంగా చూసుకుంటాడు సార్. వీళ్ళ ప్రేమను అర్థం చేసుకోండి. మీకు మాట చెప్పనా సార్, మీరు మీ కూతుర్ని ఫస్ట్ క్లాస్గా పెంచి ఉండొచ్చు, ఫస్ట్ క్లాస్గా చదివించి ఉండొచ్చు, కానీ ప్రేమను పంచడంలో మాత్రం సెకండ్ వచ్చారు సార్.
నాన్న.
ఏంటి?
లిఫ్ట్ కావాలి.
సొంతగాలో లిఫ్ట్ అడగరు, తీసుకుంటారు. ఏంటి అలా చూస్తున్నావు?
ఈరోజు నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉన్నా.
నాకు తెలుసు.
నీకు తెలిసిన దానికంటే ఇంకా బాగున్నా.
పొగిడితే అబ్బాయిలు పడిపోతారా?
ఏమో. I love you. I love you.
ఇందాక చెప్పావుగా.
రిప్లై ఇవ్వలేదుగా.
చూద్దాంలే. ఇది మీ అమ్మాయికి ఇవ్వండి, డెఫినెట్గా నచ్చుతుంది.
యా, కన్సైన్మెంట్ డిస్పాచ్ కావాలి ఇమీడియట్గా.
సార్. ఓ మీరా?
I call you back. Yeah,
ఏం సార్ పిలిపించారు?
నువ్వు సెలెక్ట్ చేసిన గిఫ్ట్ మా అమ్మాయికి నచ్చింది. Thanks.
Sir, నా వల్ల మీకు మంచి జరిగిందా చెడు జరిగిందా?
మంచే జరిగింది.
మరి ఎందుకు సార్ అంత సీరియస్గా thanks చెప్తారు? నవ్వుతూ చెప్పండి సార్. మీరు మీ అమ్మాయి మాట్లాడుకుంటారా? మాట్లాడుకోరు కదా. పొరపాటున మీరు మీ అమ్మాయి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే ప్లేట్లు స్పూన్లు సౌండ్లు తప్ప వేరే సౌండే ఉండదు కదా.
ఇదంతా నీకెలా తెలుసు?
సార్, మీ సీరియస్నెస్ చూస్తే అనిపించింది సార్. మీరు ఇలా ఉంటే ముక్కు మొహం తెలియని నేనే ఇంత హర్ట్ అయితే, అలాంటిది మీ సొంత కూతురు ఎంత హర్ట్ అయిందో ఒక్కసారి ఆలోచించండి సార్. ఉంటాను సార్.
Good morning.
అమ్మా సంధ్య, గుడ్ మార్నింగ్.